ఏపీలోని pithapuram నియోజకవర్గం రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ అయింది. అక్కడ janasena అధినేత pawan kalyan పోటీ చేస్తుండడమే ఇందుకు కారణం. ఆయనకు ఆపోజిట్ గా వైసీపీ నుంచి vanga geetha బరిలో ఉన్నారు. ఒకప్పుడు చిరంజీవి ప్రజారాజ్యం నుంచి pithapuramలో ఎమ్మెల్యేగా గెలిచారామె. కానీ ఇప్పుడు తనకు బలమైన ప్రత్యర్థిగా pawan kalyan ఉండగా మరోవైపు వైసీపీలో వర్గపోరుతో ఇబ్బంది పడుతున్నారు. pithapuram సిట్టింగ్ ఎమ్మెల్యే పెండెం దొరబాబును కాదని ఎంపీగా ఉన్న వంగ గీతను తీసుకొచ్చి ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టింది వైసీపీ. ఆగ్రహంతో రగిలిపోయిన దొరబాబుని పిలిపించి బుజ్జగించారు సీఎం జగన్. మళ్లీ పార్టీ అధికారంలోకి వచ్చాక తగిన గుర్తింపు ఇస్తానని హామీ ఇచ్చారు. కానీ vanga geetha దొరబాబుకి ఎక్కడా పొసగడం లేదు. ఇద్దరూ కలిసి ప్రచారం చేసిన సందర్భాలు కూడా లేవంటున్నారు. పైగా దొరబాబు అనుచరుల్లో ఒక్కొక్కరు జనసేనలో చేరిపోతున్నారు. నేను గతంలో pithapuramలో గెలిచా, నియోజకవర్గం గురించి నాకు అంతా తెలుసు, ఎన్నికల నాటికి అందరూ కలిసి వస్తారు అని ధీమా వ్యక్తం చేస్తున్నారట vanga geetha. ఇది తెలిసినప్పటి నుంచి దొరబాబు అసలు ప్రచారానికి వెళ్లడమే మానేశారు. ఆయన అనుచరులు గీతకు టికెట్ ఇవ్వడాన్ని ఇప్పటికీ ఒప్పుకోవట్లేదు. ఆమెకు నియోజకవర్గ బాధ్యతలు అప్పగించిన 3 నెలలయ్యాయి. అసలు pithapuramలో ఏమాత్రమైనా ప్రభావం చూపించారా? అధిష్టానం లేటెస్ట్ సర్వే చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక pithapuramలో పవన్ కి వ్యతిరేకంగా కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం సేవలు వాడుకోవాలని వైసీపీ భావించింది. కానీ ముద్రగడ చెబితే ఓట్లు వేసే పరిస్థితి లేదంటున్నారు స్థానిక కాపు నేతలు. pawan kalyan పై ఆయన చేస్తున్న విమర్శలు, ఆరోపణలు వైసీపీకి మైనస్సే అవుతాయని భావిస్తున్నారు. నువ్వు మగాడివైతే నన్ను తిట్టు, నా మీద ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడు అంటూ వీరావేశం ప్రదర్శిస్తున్నారు ముద్రగడ. కానీ పవన్ ఆయన్ని ఎప్పుడో లైట్ తీసుకున్నారు. అటు దొరబాబు సహకరించక, ఇటు ముద్రగడ వల్ల ఉపయోగం లేక vanga geetha pithapuramలో చివరికి ఒంటరి అయ్యారు. తన దగ్గరున్న కొద్ది మంది నేతలతోనే ప్రచారం చేసుకుంటున్నారు. వైసీపీలో వర్గ విభేదాలు pawan kalyan కి ప్లస్ అవుతాయన్న టాక్ pithapuramలో నడుస్తోంది. కానీ ఈ నియోజకవర్గ బాధ్యతలను వైసీపీ సీనియర్ నేత మిథున్ రెడ్డి తీసుకోవడంతో ఎన్నికల నాటికి అందరినీ సమన్వయం చేస్తారని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు.